Hi, welcome to Oneindia Telugu. త్వరలోనే సెల్ ఫోన్లకు 13 అంకెల నెంబర్లు రానున్నాయి. కేంద్ర టెలికం శాఖ టెలికం ఆపరేటర్లను 13 అంకెల నెంబర్లను వినియోగదారులకు కేటాయించాలని కోరింది. త్వరలోనే 13 అంకెల సెల్ ఫోన్ నెంబర్లు అందుబాటులోకి రానున్నాయని బిఎస్ఎన్ఎల్ అధికారి చెప్పారు. సెల్ ఫోన్ వినియోగదారులకు మరింత మెరుగైన రక్షణ ఇచ్చేందుకు గాను 13 అంకెల నెంబర్ను ప్రవేశపెట్టాలని కేంద్ర టెలికం శాఖ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు టెలికం శాఖ 13 అంకెల నెంబర్లను ప్రారంభించేందుకు కసరత్తు చేస్తోంది. అయితే ప్రస్తుతం అందరి మొబైల్ నెంబర్లు 10 అంకెలకే పరిమితం. అయితే ఈ ఏడాది అక్టోబర్ నుండి ప్రస్తుతం మనుగడలో ఉన్న 10 అంకెల నెంబర్లన్నీ కూడా 13 అంకెల జాబితాలోకి మార్చబడతాయి. ఈ ప్రక్రియ ఈ ఏడాది డిసెంబర్ 31వ తేదీ నాటికి పూర్తి చేయాలని కేంద్ర టెలికం మంత్రిత్వ శాఖ ప్లాన్ చేస్తోంది. దేశంలోని మొత్తం సిమ్ ఆధారిత వినియోగదారులకు 13 అంకెలతో కూడిన మొబైల్ నెంబర్లు ఇవ్వాలని టెలికం కంపెనీలకు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే 10 అంకెల ఫోన్ నెంబర్ వాడుతున్న వినియోగదారులు ఈ ఏడాది అక్టోబర్ 1 నుంచి 13 అంకెల నెంబర్కు పోర్టబుల్ చేసుకోవాలి. ఇక డిసెంబర్ 31 నాటికల్లా పోర్టబిలిటీ గడువు ముగుస్తుంది. అయితే 2018 జులై నుండే టెలికం శాఖ కొత్తగా మొబైల్ ఫోన్ వినియోగదారులకు 13 అంకెల నెంబర్లను కేటాయించనుంది. ఈ ఏడాది జులై నుండి కొత్తగా ఫోన్ కనెక్షన్ తీసుకునే వారికి 13 అంకెల నెంబర్లు మాత్రమే కేటాయించనున్నారు. ఇప్పటి వరకు చైనాలో 11 అంకెలున్న మొబైల్ నెంబర్లను వాడుతున్నారు. ప్రస్తుతానికి ఇదే అత్యధిక అంకెలున్న మొబైల్ నెంబర్లుగా ఖ్యాతి చెందింది. అయితే దేశానికి చెందిన కోడ్ కలిపితే ఇండియాలో మొబైల్ ఫోన్ నెంబర్ 15 అంకెలకు చేరుకుంటుంది. కాగా 13 అంకెల మొబైల్ నెంబర్ల విధానానికి ట్రాయ్ ఆమోదముద్ర వేసిందని టెలికం వర్గాలు తెలిపాయి. 13 అంకెల మొబైల్ నెంబర్లను గుర్తుంచుకోవడం సాధ్యం కాదు. అయితే భద్రతాపరమైన కారణాల రీత్యా అనివార్యంగా 13 నెంబర్లను మార్చాల్సి వచ్చిందని టెలికం వర్గాలు చెబుతున్నాయి. ఇటీవలే ఆధార్తో ఫోన్ నెంబర్లను లింక్ చేసుకున్నారు. అయితే ఆధార్తో లింక్ చేసుకున్న మొబైల్ నెంబర్ల పరిస్థితి ఏమిటనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది. Thanks for watching Oneindia Telugu. For more updates, please subscribe Oneindia Telugu.